హలో మామ, నమస్తే. ఈరోజు వీడియో ఏంటంటే జేసీబీ వచ్చింది, ఎందుకు వచ్చింది, ఏంటి అనేది తెలుసుకుందాం వీడియోలోకి వెళ్ళి. జేసీబీ ఏంటంటే ఇవి మామిడి చెట్లకి ఉడ్డలు తోసుకుంటా పోతుంది. ఉడ్డలు దేనికి ఎందుకురా అంటే మామిడి చెట్టు పడిపోకుండా. చూసారా ఫ్రెండ్స్, మామిడి చెట్లకి అన్నిటికి ఇలానే తోసుకుంటూ కంప్లీట్ అయింది. ఇలా తోయడం వల్ల చెట్టు పడిపోదు, గాలికి అటు ఇటు ఊగదన్నమాట. జేసీబీ అయితే అక్కడ పనిచేస్తూ ఉంది. దగ్గరికి వెళ్ళి చూద్దాం ఏం చేస్తుంది, ఏంటి, ఎలా తోస్తుంది అని. మామిడి చెట్టు చుట్టూ అయితే కొవ్వు అయితే తోస్తూ ఉన్నాడు. ఎలా తోస్తున్నాడు ఏంటి అనేది చూద్దాం. మొత్తానికైతే జేసీబీ డ్రైవర్ని అడిగి బండి అయితే ఎక్కేసాను మామ. మొన్న చేలోకి వచ్చినప్పుడు పక్షి అయితే గుడ్లు పెట్టుకొని ఉండింది. అక్కడ ఎండిపోయిన చెట్టు అవుపొస్తుంది కదా, అక్కడ దగ్గరికి వెళ్ళాక చూద్దాం ఉందో లేదో. మొన్న అయితే ఉండింది, మీతో పాటు నేను చూడాలి ఉందో లేదో. ఇవాళ మన బ్యాడ్ లక్, పక్షి అయితే లేదో, గుడ్లు అయితే ఉన్నాయి. ఇవేం గుడ్లో మీకు తెలిసినట్లయితే కామెంట్ చేయండి. మా వీడియోస్ చాలా మంది చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు. Please like, share and subscribe.